గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులుగా ఉన్నవారు ఒక్కొక్కరుగా మృతి చెందుతున్నారు అనేటప్పటికీ పాపం భారతీరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉలిక్కిపాటు వచ్చింది. అందుకని నేను ముందు సామెత చెప్పింది, వాస్తవానికి వాళ్ళు చనిపోయారు అనడానికి జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి ఉలిక్కి పడాల్సిన అవసరం ఏముంది? జరిగిన వాస్తవానికి ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో దాదాపుగా ఈ 5 ఏళ్ల కాలంలో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 5-6 మంది చనిపోయారు. ఇటీవల రంగన్న అనే వాచ్మెన్ చనిపోయాడు, కీలకమైనటువంటి సాక్షి. ఆ రోజు ఎవరైతే వచ్చారో వారిని చూసినటువంటి వ్యక్తి, వాళ్ళు పారిపోతుంటే వెనకమాల ఇది చేసినటువంటి వ్యక్తి, ఈ విషయాన్ని కోర్టులో చెప్పినటువంటి వ్యక్తి, ఆయన కూడా మృతి చెందాడు. విచిత్రం ఏంటంటే వీళ్ళందరూ అనారోగ్య కారణంతోనే చనిపోయారు. సాధారణంగా అనారోగ్య కారణంతో ఎవరు చనిపోరా అంటే చనిపోయి ఉండొచ్చు, అది పెద్ద సమస్య కాదు. కానీ దీంట్లో నిందితులుగా ఉన్నవాడు ఎవరు చనిపోవట్లా. ఈ కేసులో నిందితులుగా ఉన్న అందరూ బాగానే ఉన్నారు, సాక్షులుగా ఉన్నవారు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. మరి ఇప్పుడు చెప్పండి, అనుమానం వస్తుందా రాదా? ఒకళ్ళు చనిపోతే ఓకే, సరే ఏజ్ ప్రభావంతో ఇంకొకరు అనారోగ్యంతో వచ్చి చనిపోతే ఓకే, చివరికి పట్టుమని 30-40 ఏళ్ళు లేని వాళ్ళు కూడా ఈ కేసులో చనిపోతున్నారు అనారోగ్యంతో. ఈ కేసు హిస్టరీ మొత్తం తీస్తే దీని మీద ఆల్రెడీ ఒక సిట్ వేశారు, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేశారు. హిస్టరీ బయటికి తీస్తే వీళ్ళంతా చిన్న చిన్న అనారోగ్య కారణాలతోనే హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు, కానీ చనిపోయి బయటకు వస్తున్నారు. మరి అనుమానం రాదా? దాని మీద ప్రభుత్వం విచారణ చేయాలంది. ఓకే, తప్పేముంది, వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులుగా ఉన్నవారి మరణాల పట్ల అనుమానం ఉంది, విచారణ చేయాలనుకున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నొప్పి, భారతీరెడ్డికి ఎందుకు నొప్పి? క్షుద్ర రాజకీయం అని చెప్పి రాశారు. గతంలో మీకు నేను అంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, వదిలిపెట్టదు, ప్రజలకు కూడా అన్నీ తెలుసు. ఆ రోజు నరాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షిలో ఒక ఆర్టికల్ రాశారు. సరే, ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి అది ఉపయోగపడింది, గెలిచాడు. 5 ఏళ్లలో వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇసుమంత పురోగతి ఉందా? సిబిఐ అధికారుల మీద రాష్ట్ర పోలీసులు కేసులు పెట్టి వేధించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సిబిఐ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ చేయడానికి వస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి రాష్ట్ర పోలీసులు వేధించారు. మీ దాటికి తట్టుకోలేక కేసును హైదరాబాదు మార్చారు. ఆంధ్రాలో జరగాల్సిన విచారణ, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరగాల్సిన విచారణ ఆయన దెబ్బకు హైదరాబాద్ మార్చారు. ఎవరి కాలంలో వివేకానంద రెడ్డికి నష్టం జరిగింది? దీని మీద వాస్తవ కథనాలు ఏంటి, సాక్షిలో వచ్చిన కథనాలు ఏంటి అనేది ఒకసారి ఆర్టికల్స్ రూపంలో వచ్చే చూపిస్తాం మీకు. అంతా అనుమానాస్పదం. వివేక హత్య కేసులో సాక్షుల మరణాలపై ప్రభుత్వం సీరియస్. మంత్రివర్గ సమావేశంలో ప్రత్యేక చర్చ. డీజీపీని పిలిచి ఆ వివరాలు తెలుసుకున్న కేబినెట్. వాచ్మెన్ రంగన్నది అనుమానాస్పద మృతేనన్న డీజీపీ. పరిటాల రవి హత్య కేసులో నిందితులు ఇలాగే మరణించారన్న ముఖ్యమంత్రి. జగన్ నేరపూరిత రాజకీయాలపై అప్రమత్తంగా ఉండాలని మంత్రులకు సూచన. సో మీకు ఇక్కడ దీనికి ఇంకో కేసు లింక్ చేయొచ్చు. పరిటాల రవి చనిపోయినప్పుడు అందులో ఉన్నటువంటి సాక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇదే విధంగా అనుమానాస్పదంగా మృతి చెందారు. సో అంతిమంగా కేసును నీరుగార్చడం వారి ఉద్దేశం. సేమ్ ప్యాటర్న్ ఇక్కడ వివేకానంద రెడ్డి హత్య కేసులో జరుగుతుంది. సాక్షులందరూ కూడా ఇటీవల చనిపోయిన రంగన్న మినహా మిగిలిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే చనిపోయారు. ఎలా చనిపోయారు? అనారోగ్యంతో ఎలా చనిపోతున్నారు? సో మంత్రివర్గంలో దీని మీద చర్చించారు, వివరణ అడిగారు. ఇక్కడైతే తప్పులేదు కదా, వివేకానంద రెడ్డి హత్య కేసులో దోషులకు శిక్ష పడాలి, అది ప్రభుత్వ ఉద్దేశం కదా. దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర కానీ, లేదా భారతీరెడ్డి పాత్ర కానీ, లేదా ఇంకొకరి పాత్ర కానీ ఉందని ఎక్కడ మాట్లాడాల. కాకపోతే అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు గారు చెప్పారు. దీనికి సాక్షిలో ఏం రాశారో చూడండి. ఇదిగో సాక్షిలో ఏం రాశారో చూడండి. చంద్రబాబు క్షుద్ర రాజకీయం అంట. గతంలో కూడా ఆ దుర్గగుడిలో క్షుద్ర పూజలు అని రాశారు. అది ఆ ఎన్నికలకు నీకు పనికొచ్చింది. తర్వాత కర్మ ఏమైంది జగన్మోహన్ రెడ్డి? నరాసుర రక్త చరిత్ర అని రాశావు, ఆ ఎన్నికలకు నీకు పనికొచ్చింది. తర్వాత ఏమైంది జగన్మోహన్ రెడ్డి? మొన్న కర్మ అనేది ఏమైంది? వదిలిపెట్ల. పోనీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు దుర్గగుడిలో క్షుద్ర పూజలు నువ్వు నిరూపించావా? నరాసుర రక్త చరిత్ర అన్నావు కాబట్టి చంద్రబాబు పాత్ర, లోకేష్ పాత్ర ఉందని వివేకానంద రెడ్డి హత్య కేసులో నువ్వు నిరూపించావా? 5 ఏళ్ళ అధికారంలో నువ్వు నిరూపించలేదు కదా. సో ప్రజలు నిన్ను విస్మరించరు. మళ్ళీ అంటే ప్రజలు చీకొట్టిన, ఒక రకంగా కొట్టిన జగన్మోహన్ రెడ్డికి సిగ్గురాల. మళ్ళీ ఏం రాశాడు చూడండి, క్షుద్ర రాజకీయం అంట. ఏంటి జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి నొప్పి ఏంటో చూద్దాం. YS Viveka హత్య కేసు దర్యాప్తును పక్కదారి పట్టించే కృతంత్రం. అంటే ఏంటి, సిబిఐని దర్యాప్తు చేయొద్దు మేమే చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పాడా? పక్కదారి అంటే ఎలా పట్టించారు? ఇక్కడ చూడండి, సిబిఐ దర్యాప్తు చేస్తున్న కేసులోకి పోలీసుల పెత్తనానికి పన్నాగం, కేబినెట్ సమావేశం వేదికగా కుట్రకు తెరదీసిన కూటమి. జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ పాయింట్కి వచ్చాడు. ఏంటంటే సిబిఐ కేసులోకి రాష్ట్ర పోలీసులు ఇన్వాల్వ్ అవుతున్నారని జగన్మోహన్ రెడ్డి బాధపడ్డాడు. సరే, ఇప్పుడు ఘటనను కాసేపు పక్కన పెడదాం. సిబిఐ అధికారులు రాష్ట్రంలో వివేకానంద రెడ్డి హత్య కేసు చేయడానికి వస్తే సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద అక్రమ కేసు పెట్టి వేధించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డిని స్ట్రైట్గా అడుగుతా, భారతీరెడ్డిని స్ట్రైట్గా అడుగుతున్నా. సిబిఐ అధికారి ఎస్పీ రామ్ సింగ్ మీద తప్పుడు కేసులు పెట్టి వేధించింది రాష్ట్ర పోలీసులు కాదా? మరి అప్పుడు సిబిఐ కేసులోకి రాష్ట్ర పోలీసులు ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి? అంటే నువ్వు చేస్తే సంసారమును, ఎదుటివారు చేస్తేనే ఇంకో చరమా? ఎవరైనా సమాధానం చెప్పాలా? ఇప్పుడు రాష్ట్ర పోలీసులు వస్తున్నారని మీరు బాధపడ్డారు కదా, తప్పులేదు. మరి ఆ రోజు సిబిఐ అధికారులను ఎలా వేధించారు? అరే హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది, సిబిఐ అధికారుల మీద రాష్ట్ర పోలీసులు కేసు పెట్టడం ఏందయ్యా, వాళ్ళేదో కేసు విచారణకు వస్తే అని హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. మరి ఆ రోజు రాష్ట్ర పోలీసులను అడ్డం పెట్టుకుని అడ్డుకుంది నువ్వు కదా? ఆ రోజు ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వెళుతున్న సిబిఐ అధికారులకు వెళ్లకుండా రాష్ట్ర పోలీసులను అడ్డం పెట్టి వాళ్ళ తల్లి హాస్పిటల్లో ఉంది, అవినాష్ రెడ్డి హాస్పిటల్లో ఉన్నాడు, ఈ సమయంలో అరెస్టు చేయడం కుదరదని రాష్ట్ర పోలీసులను అడ్డం పెట్టి అడ్డుకున్నది నువ్వు కాదా? మరి ఆ రోజు ఏమైపోయింది నీ నీతి సూక్తులు? ఈ రోజు కేసులోకి ఎక్కడా ఇన్వాల్వ్ అవ్వాల.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కేసులో ఇన్వాల్వ్ అవ్వాల. సాక్షుల మృతి మీద ఒక నివేదిక ఇమ్మన్నారు. ఆల్రెడీ వాళ్ళు చనిపోయారు, కేసుకి దీనికి సంబంధం లేదు, వాళ్ళు చనిపోయారు ఆల్రెడీ. ఎలా చనిపోయారో ఒక నివేదిక ఇమ్మన్నారు. నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు? ఎందుకు తడుముకుంటున్నావు అంటే అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడ నీ మెడకు చుట్టుకుంటుందని నీ భయం. జగన్మోహన్ రెడ్డి మేరకు భారతీరెడ్డి మేరకు చుట్టుకుంటుందని వీళ్ళ భయం. తాడేపల్లి ప్యాలెస్ వరకు సిబిఐ నోటీసులు రాలేదా? భారతీరెడ్డి పిఏకి నోటీసులు ఇవ్వలేదా? జగన్మోహన్ రెడ్డి నాడు ఓఎస్డీకి నోటీసులు ఇవ్వలేదా? తాడేపల్లి ప్యాలెస్కి వచ్చినాయి కదా నోటీసులు. ఇప్పుడు కేసు ఎక్కడ వస్తుందో అని భయం. ఇంకా ఏం రాశాడో చూడండి. నాడు బాబు ప్రభుత్వ హయాంలోనే వివేక హత్య, నేడు అదే బాబు కూటమి ప్రభుత్వ పాలనలో సాక్షి రంగన్న మృతి. ఓకే, బాగుంది, మంచి పాయింట్ చెప్పాడు. చంద్రబాబు నాయుడు హయాంలోనే హత్య జరిగింది, ఇప్పుడు రంగన్న చంద్రబాబు నాయుడు హయాంలోనే చనిపోయాడు. దీన్ని కాసేపు పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తర్వాత నీకంటూ ఒక ప్రభుత్వం ఏడ్చింది, నిన్ను ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు, 5 ఏళ్ల పాటు వెలగబెట్టావనే కనీస ఇంగిత జ్ఞానం ఉందా జగన్మోహన్ రెడ్డి? మరి ఆ రోజు ఏం చేసావు నువ్వు? కూటమి చంద్రబాబు నాయుడు హయాంలో హత్య జరిగింది, ఓకే, మరి నీ హయాంలో న్యాయం జరగలేదే. అరే చెల్లె, నీకు వరుసకు చెల్లి సునీత మా అన్న పాత్ర ఉంది, మా అన్నయ్య ఈ కేసును అడ్డుకుంటున్నాడని చెప్పి కేసును వేరొక రాష్ట్రానికి బదిలీ చేయమని చెప్పి సుప్రీంకోర్టుకి హైకోర్టుకి వెళ్ళిందే, సిగ్గులేదా జగన్మోహన్ రెడ్డి? నువ్వేం చేసావు 5 ఏళ్లలో? నువ్వు వివేకానంద రెడ్డి హత్య కేసులో దోషులుగా ఉన్న వారిని నీ పార్టీ నుంచి దూరం పెట్టావా నువ్వు? స్వయంగా అవినాష్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి సిబిఐ అధికారులు చెప్పారు, వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. నువ్వు ఎందుకు ఎంపీ టికెట్ ఇచ్చావు? ఎందుకు నా తమ్ముడని చెప్పి నువ్వు అసెంబ్లీలో మాట్లాడావు? నా రెండు కళ్ళు అని చెప్పి ఎందుకు అవినాష్ రెడ్డిని వెనకేసుకుని వచ్చావు? సమాధానం చెప్పాలి కదా. 5 ఏళ్లలో నువ్వు చేసిందేంటి? చంద్రబాబు నాయుడు హయాంలోనే చనిపోయారు, నువ్వు చేసిందేంటి? నీ హయాంలో కేసు ఎందుకు కొలిక్కి రాలా? నీ హయాంలో ఎందుకు వివేకానంద రెడ్డికి న్యాయం జరగలా? అదెందుకు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి? ఎవడు పెచ్చోడు? ప్రజలు పెచ్చోళ్ళ? ప్రజలు పెచ్చోళ్ళ? సహజ మరణాన్ని కూడా రాజకీయం చేసి వాడుకునేందుకే సిట్టు. హంతకుడు దస్తగిరి అప్రూవల్గా మారడం చంద్రబాబు స్కెచ్చే. దస్తగిరి అప్రూవర్గా మారాడంట. ఎవరి హయాంలో మారాడు దస్తగిరి అప్రూవర్గా? ఇందా నువ్వు అన్నావు కదా చంద్రబాబు నాయుడు హయాంలో చనిపోయారని, మరి దస్తగిరి అప్రూవర్గా నీ హయాంలో కదా జగన్మోహన్ రెడ్డి మారింది. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు నువ్వు? దస్తగిరి నీ హయాంలో అప్రూవర్గా మారాడు, దస్తగిరి నీ హయాంలో నీ పాత్ర ఉందని చెప్పాడు. చంద్రబాబు నాయుడు హయాంలో అప్రూవర్గా మారలా. చంద్రబాబు నాయుడికి 23 సీట్లు వచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నీకు 151 సీట్లు వచ్చి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దస్తగిరి అప్రూవర్గా మారాడు. అందులో చంద్రబాబు స్కెచ్ ఏంటంటే అధికారంలో ఉన్నా చంద్రబాబు నాయుడే చేశాడు, అధికారం లేకపోయినా సిగ్గు లేదా చెప్పడానికి? ఇలాంటి చవట మాటలు మాట్లాడటానికి సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడు. ఇంకేంటి, సహజ మరణం అంట. సహజ రంగన్నది సహజ మరణం అయితే పోలీసులే చంపేశారని చెప్పి నీ సాక్షిలో ఎందుకు ప్రచారం చేయించావు? మొన్న రంగన్న చనిపోయినప్పుడు పోలీసుల మీదే అనుమానం ఉందని సాక్షిలో కథనాలు రన్ చేశాడు. సహజ మరణం పోలీసులు చంపారని ఎలా చెప్పావు జగన్మోహన్ రెడ్డి? ఎలా చెప్పావు?
సహజ మరణం ఇక్కడేమో సహజ మరణం అన్నావు, నీ సాక్షిలో పోలీసుల మీద అనుమానం అన్నావు. మరి ఆ రోజు గొడ్డలి పోటుని గుండెపోటు అని ఎందుకు చెప్పావు? సాక్షిలో చెప్పాడు ఫస్ట్. నేను డైరెక్ట్గా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, ఆ రోజు గొడ్డలి పోటుని గుండెపోటు అని చెప్పింది సాక్షి, ఎలా చెప్పింది? సమాధానం చెప్పాలి కదా. వివేకానంద రెడ్డి రెండో భార్య వాంగ్మూలాన్ని అసలు పట్టించుకొని పోయినావు. ఎవరు? చంద్రబాబు నాయుడు పట్టించుకోవాలా? వివేకానంద రెడ్డి రెండో భార్య అసలు తెర ముందుకే రాలా. తర్వాత నువ్వేదో రాజకీయంగా వాడుకోవాలనుకున్నావు, సిబిఐ గట్టిగా ఒక దెబ్బేసింది, దాంతో ఇద్దరు కలిసి నోరు మూసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరెవరు చనిపోయారు ఒకసారి చూడండి. ఇదిగోండి, వివేక హత్య కేసులో ఎవరు ఎప్పుడు ఎలా చనిపోయారు అనేది ఒకసారి చూడండి. నారాయణ యాదవ్ 2019 డిసెంబర్లో చనిపోయాడు. అప్పటికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఎవరు ఈయన? జగన్మోహన్ రెడ్డి వాహన డ్రైవర్. జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి చనిపోతే వేల కోట్లకు అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి పాపం విమానంలో వెళ్ళలేక, ఫ్లైట్లో వెళ్ళలేక కారు వేసుకుని రోడ్డు మార్గాన్ని వెళ్ళాడు. ఈ కారు వేసుకుని రోడ్డు మార్గాన్ని వెళ్ళినప్పుడు ఆ కారులో ఎవరున్నారు? భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్లస్ డ్రైవరు నారాయణ యాదవ్ ఉన్నాడు. సాధారణంగా కారులో వెళ్ళేటప్పుడు మాట్లాడుకోకుండా వెళ్తారా? భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి మాట్లాడుకుంటారు కదా. ఆ తర్వాత డ్రైవర్ లేడిక. మీకు అర్థమైంది ఇప్పుడు? హైదరాబాద్ నుంచి కడపకి తీసుకెళ్ళినటువంటి డ్రైవరు తర్వాత లేడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళింది ఆ వ్యక్తే. మీకు అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి ఏం జరుగుతుంది అనేది. సరే, అది పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో చనిపోయాడు. నెక్స్ట్ శ్రీనివాసులు రెడ్డి, ఇతను ఏంటంటే అనుమానితులు 2019 సెప్టెంబర్ 3 చనిపోయాడు. సరే, దీన్ని కూడా పక్కన పెడదాం కాసేపు. రంగన్న వాచ్మెన్ ఇటీవల చనిపోయినటువంటి వ్యక్తి. ఇకపోతే 36 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అభిషేక్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి వరుసకి బంధువు, వైసీపీ రాష్ట్ర డాక్టర్స్ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ వ్యక్తి కూడా చనిపోయాడు. విషయం ఏంటంటే ఇదే వ్యక్తి గతంలో ఒక రకంగా సిబిఐతో మాట్లాడినప్పుడు నాకు కూడా దీని మీద అనుమానం కలిగింది, ఆ రోజు నాకు చూడగానే హత్యలాగా అనిపించింది, కానీ ఎందుకు వీళ్ళందరూ గుండెపోటు అన్నారో నాకు అర్థం కాలేదని చెప్పి వాంగ్మూలం ఇచ్చినటువంటి వ్యక్తి చనిపోయాడు. పక్కన పెట్టండి. గంగిరెడ్డి, భారతీరెడ్డి తండ్రి, భారతీరెడ్డి స్వయానా తండ్రి గంగిరెడ్డి, ఈయన ఒక డాక్టరు, ఈయనకు ఒక క్లినిక్ ఉంది. ఆ రోజు గుండెపోటుకి, అదేలే అలియాస్ గొడ్డల పోటుకి కుట్టులేసినటువంటి వ్యక్తి. గొడ్డల పోటుకి కుట్టులేసినటువంటి భారతీరెడ్డి తండ్రి సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఏమని? గుండెపోటు అని అందరూ అన్నారు కదా, మీరు గొడ్డల పోటుకి కుట్లు ఎలా వేశారు, వేసిన తర్వాత ఇది హత్య అని పోలీసులకు మీరు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు, ఒక మర్డర్లో మీరెందుకు కుట్లేశారో సమాధానం చెప్పాలని చెప్పి సిబిఐ నోటీస్ ఇచ్చింది. వారంలో విచారణకు రావాలని నోటీస్ ఇస్తే, నోటీస్ ఇచ్చిన 2 రోజులకి కరోనా హాస్పిటల్కి వెళ్ళి మరొక 2 రోజులకి చనిపోయి బయటకు వచ్చాడు. ఎలా చనిపోయాడో అది వాళ్ళకే తెలియాలి. కరోనా వల్లే చనిపోయాడా, వేరే కారణం వల్ల చనిపోయాడా అనేది వాళ్ళకే తెలియాలి. ఇకపోతే గంగాధర్ రెడ్డి, సో ఇతను కూడా సాక్షి, 2022 జూన్ 9, ఇతను కూడా హెల్త్ ఇష్యూతో అనుమానాస్పదంగా మృతి చెందాడు. మరి వీళ్ళందరూ ఒక్క రంగన్న మినహాయించి వీళ్ళందరూ నీ హయాంలో ఎలా చనిపోయాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు రంగన్న చనిపోతే రాద్ధాంతం చేసిన నువ్వు నీ హయాంలో ఎలా చనిపోయారో చెప్పాలి కదా. అంటే వివేక హత్య కేసులో వీళ్ళ మెడకు ఉచ్చు చుట్టుకుంటుందని జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి భయపడుతున్నారు. కాబట్టే రాష్ట్ర ప్రభుత్వం మరణాల మీద విచారణకు ఆదేశిస్తే ఇక్కడ వీళ్ళు భుజాలు తడుముకున్నారు. రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఎప్పటికైనా సరే వివేకానంద రెడ్డి హత్య కేసులో దోషులు ఎవరు కూడా తప్పించుకోలేరు.